బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, ఆవిడ ఎప్పుడు కూడా గతంలో కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసి పనిచేసింది. ఇవాళ మళ్ళీ కలిసి పని పనిచేయబోతా ఉన్నాం. ఇదంతా కూడా వాళ్ళు కూడా మన రాష్ట్రానికి చెందిన వ్యక్తులు అవటం వల్ల ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం కేంద్రం నుంచి మనకు పూర్తి సహకారం సాధి సంపాదించుకోవాలి. మరి బీజేపీలో పురంధరేశ్వరి గారు ఉండటం వల్ల మన రాష్ట్రానికి మేలే జరుగుతుంది. చాలా ఎట్టి పరిస్థితిలో చాలా ఉపయోగమే ఉంటుంది.
అంటే మీరు
అంటే కత్తిపూడి నుంచి ఒంగోలుకి వెళ్ళే టూ వన్ సిక్స్ హైవే ఆ రోజున బీజేపీ శాంక్షన్ చేసింది తెలుగుదేశం పార్టీ కోరితే. అదేవిధంగా Machilipatnam to Vijayawada national highway ఇవాళ రోజున ఇటువంటి అందమైన రోడ్డు పడిందంటే కారణం అది నేషనల్ హైవే, కేంద్ర కేంద్ర ప్రాజెక్ట్ ఇది. అంతేకాకుండా మచిలీపట్నం నుంచి విజయవాడకి సింగిల్ లైన్ మాత్రమే ఉండేది రైల్వే ట్రాక్. అలాంటిది డబుల్ ట్రాక్ వేసి దాన్ని ఎలక్ట్రిఫికేషన్ చేసి ఇవాళ రైళ్లు అతి త్వరగా ప్రయాణం జరుగు జరుగుతున్నాయంటే కారణం ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం మన ప్రాంతానికి అభివృద్ధి కోసం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. అవి రాష్ట్రం, దేశం, కేంద్రం మధ్య మంచి సంబంధాలు ఉంటే తప్పనిసరిగా పురోభివృద్ధి చాలా బాగుంటుంది. ఇంకా మనం చాలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన విడిపోయిన రాష్ట్రం, మనకు ఉద్యోగ అవకాశాలు రావాలి. మన ప్రాంతాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసుకోవాలంటే కేంద్ర సహకారం చాలా అవసరం. ఈ కలయిక రాష్ట్రానికి చాలా అవసరం. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలయికని ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు, కోరుకుంటున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కలయిక చారిత్రాత్మకం. రాష్ట్రం గడ్డు పరిస్థితుల్లో ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలోని అవినీతి పరిపాలన అంతమొందించాలన్నా, నియంతృత్వ పరిపాలన అంతమొందించాలన్నా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా కూడా ఈ మూడు పార్టీల కలయికని ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. అందరి ధ్యేయం ఒకటే, ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి కోల్పోయి అప్పుల రాష్ట్రంగా మారిపోయింది. ఇవాళ రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అవినీతిమయమైపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, నియంతృత్వ పరిపాలన నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నా ఈ రోజున జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలయిక అత్యంత ప్రాధాన్యం. ఇవాళ రాష్ట్రాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ కలయిక ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ చేరటం అనేదాన్ని హృదయపూర్వకంగా ప్రజలంతా కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈ దేశాన్ని కాపాడుకో అభివృద్ధి చేసుకోవాలన్నా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా ఎన్డీఏ ప్రభుత్వం ద్వారానే సాధ్యం. ఇవాళ బీజేపీతో కలిసి జనసేన, తెలుగుదేశం పార్టీల యొక్క పొత్తు ఖరారైంది. సీట్లు కూడా పంపకం ఒక ముప్పై అసెంబ్లీ స్థానాలు, ఒక ఎనిమిది పార్లమెంట్ స్థానాలు జనసేన, బీజేపీ కలిపి ఆ స్థానాల్లో పోటీ చేస్తాయి. ఆ పోటీల్లో ఎవరెవరు ఎక్కడ పోటీ చేయాలనేది నిర్ణయం జరుగుతుంది. అంతేకాకుండా రేపు పదిహేడవ తారీఖున చిలకలూరుపేటలో జరిగే సభకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ అధినేత మోడీ గారు కూడా ఆ సమావేశంలో పాల్గొంటారు. ఆ యొక్క మీటింగు చాలా చరిత్రాత్మకమైన మీటింగ్. అది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి కాంక్షించి ఈ రాష్ట్రాన్ని పాలన గాడిలో పెట్టేందుకు, అప్పులు పాలైపోయినటువంటి రాష్ట్రాన్ని అప్పుల నుంచి కాపాడుకునేందుకు ఇవాళ రోజున జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలయిక చాలా అవసరం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి. వీరిద్దరు కలయికతోటి రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా పురోభివృద్ధి చేసుకోవచ్చు. పరిపాలన, ఉద్యోగ అవకాశాలు లేని ఈ రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, అభివృద్ధి లేని ఈ రాష్ట్రానికి అభివృద్ధి కావాలన్నా, మనం విభజించబడ్డ రాష్ట్రానికి కేంద్రం నుంచి అనేక రకాలుగా సపోర్ట్ అవసరం. అవన్నీ కూడా రావాలంటే కేంద్రంతో మనకి ఈ యొక్క అలయన్స్ అనేది చాలా భవిష్యత్తు చాలా బాగుంటుంది మన రాష్ట్రానికి. దీన్ని హృదయపూర్వకంగా మేమంతా స్వాగతిస్తా ఉన్నాం.
ఈ రోజున ఎన్డీఏలోకి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రవేశించడం, మోడీ గారు అమిత్ షా గారు కూడా రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాల దృష్ట్యా అందరం కలిసి పనిచేయాలనటం అనేది ఈ రాష్ట్రానికి శుభపరిణామం. ఇవాళ మోడీ గారి నాయకత్వంలో భారతదేశానికి ఒక రకమైన భద్రత ఏర్పడింది. విచ్ఛిన్నకర శక్తులన్నింటినీ కూడా ఆట కట్టించి దేశ ప్రయోజన ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడుతూ అనేక సంస్కరణలు ఇవాళ ఆయన భారతదేశ వ్యాప్తంగా తీసుకొస్తున్నాడు. దానిని అనేక సందర్భాలు ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన్ని ఆకాశానికి ఎత్తుతూ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి కూడా మనం ఎన్డీఏలో చేరాలనే దాంట్లో ఆయన కృతనిశ్చయంతో ఉన్నాడు. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా దేశభక్తి ఉండాలా, అలాగే ఎవరైతే ప్రజలు మనం ఎన్నుకున్నారో వాళ్ళకి జవాబుదారీతనం ఉండాలా, సమాజంలో విచ్ఛిన్నకర శక్తులు లేకుండా సమాజంలో విద్వేషమైన వాతావరణం లేకుండా చేయాలనేది ఏ రాజకీయ పార్టీని ఆలోచిస్తే మరి దాంట్లో మోడీ గారు మరి ఇవాళ ప్రథమంగా ఉన్నారు. దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా బేషరతుగా ఎన్డీఏలో చేరుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రం యొక్క సహకారం అవసరం, అలాగే దేశాభివృద్ధిలో మనం మోడీ గారికి అమిత్ షా గారికి మనం చేదోడు వాదోడుగా ఉండాలని తీసుకున్న నిర్ణయం అనేది వాళ్ళ సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. విడిపోయిన రాష్ట్రాన్ని అనేక రంగాల్లో అభి అభివృద్ధి పరచాలి అంటే ఇవాళ రాష్ట్రం అనేక సమస్యలతో ఉంది. అవన్నీ కూడా తీరాలి అంటే ఎన్డీఏని అధికారంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాల్లో వారి యొక్క ఆశీస్సులతో ఏర్పడే ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఎన్డీఏ కూటమిలో వీళ్ళందరినీ చేర్చుకుంటూ మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Please subscribe to Chanakya channel.